But other peoples also involve అయ్యారు అనుకోండి, రేపొద్దున దాన్ని క్లీన్గా ఉంచాలనే రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి వస్తుంది. That's why we are including students in this activity. Even though sir చెప్పింది ఒక పాయింట్ ఉంది, ఇన్స్ట్రుమెంట్స్ లేవు, బట్ వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ దొరికినాయి. మేము ప్లాన్ చేసుకున్నాం వర్క్ ఏం చేయాలి ఈరోజు, టూ డేస్ బిఫోర్ ప్లాన్ చేసుకున్నాం ఈ వర్క్ చేయాలి, ఓకే దానికి ఏ ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని మేము ఓన్గా తెచ్చుకున్నాం. రెండోది మేము డివైడర్స్ డివైడర్స్ చేస్తున్నాం మాగంటి శ్రీనివాస్ గారు.
మాగంటి శ్రీనివాస్ గారు.
సో మేము ప్లాన్ చేసుకుని మా ఎంప్లాయీస్ కానీ వేరే వేరే స్టూడెంట్స్ కానీ వేరే వేరే ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళని మేము ఇలా చేయదలిచాం, మాతో పాటు ఇన్వాల్వ్ అవ్వమని చెప్పి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి మేము చేసుకున్నాం. సో నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళే చేయాలి అంత, మనం జస్ట్ ఓన్లీ గైడ్ చేయాలనేది కాకుండా మనం గైడ్ చేస్తూ వాళ్ళతో చేయిస్తూ మనం కూడా చేస్తే ఇంకా బెటర్మెంట్ ఉంటుంది. పబ్లిక్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే సో తప్పు చేయొద్దు అంటాం కాదు, వాళ్ళతో క్లీన్ చేయించాం అనుకోండి ఒక్కసారి అంటే ఫ్రెండ్లీ. సో మళ్ళీ అక్కడ వస్తే మనమే క్లీన్ చేయాలి లేదా ఇంకొకరు చెప్పాలని అక్కడ ఒక క్లీన్లీనెస్ అనేది మెయింటైన్ అవుతుందని నా ఐడియా.
సింగిల్ వాటి తీసుకుని మొత్తం చేయటం అండి. అది చాలా బాగుంది సార్.
అదే నేను నా అంటే నేను అదే అనుకున్నా, ఇది వర్కౌట్ అవుతుందో చూద్దాం అనుకున్నా, వర్కౌట్ అవ్వలేదు కాబట్టి మా వాళ్ళందరినీ పిలిచా. ఇవాళ ఇవాళ my thought is to get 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 this వాళ్ళు అంటే అంటే ప్రతిదీ క్లీన్ చేసేయాలనేది నా ఉద్దేశం. What ever it is. అంటే ఒకళ్ళు ఏమో రాళ్ళు ఉంటే పట్టుకెళ్ళమంటున్నారు, ఒకళ్ళు ఇల్లు ఉంటే పట్టుకెళ్ళమంటున్నారు.
ఇప్పుడు ఇష్యూస్ వచ్చినాయి, రాళ్ళు ఉండి చెక్క ముక్క ఉంది, అవన్నీ ఒకసారి తీసేస్తే క్లియర్ అవుతుంది. మొత్తం ఊరంతా ఊరంతా ఉంది.
అవన్నీ కూడా మనం ట్రాక్టర్లో మనం చేపిస్తున్నాం కదా సార్.
నేను చూడండి ఎక్కడ
లేదు సార్, రోజు తిరుగుతున్నప్పుడు మనకి ఎక్కడైతే డంప్ స్పాట్స్ పడుతున్నాయో ఆ డంప్ స్పాట్స్ అన్నీ కూడా ఉదయం నుంచి పదకొండు గంటల లోపు అన్నీ వెతికించేస్తున్నాం. ప్రతిరోజు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు ఎక్కడ
అదే అదే కాదు సార్, ఇంకా ఉన్నాయి.
నాకు రెండు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ ఒకటి లేదు, డిస్ట్రక్షన్ ఒకటి. పగలగొట్టారు బిల్డింగ్, ఆ చెత్త తీసుకెళ్ళక
సార్.
రోడ్డు పక్కన కుప్పలు వేస్తారు, రోడ్డు రాళ్ళు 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 ఉంటాయి,
ఎక్కడో చోట డెబ్రీ చేసుకుని అక్కడ ఇల్లు రాకుండా ఉండడానికి వేస్తున్నారు వాళ్ళంతా.
యాక్చువల్లీ లాస్ట్ టైం మీరు చెప్పిన తర్వాత కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళతో మాట్లాడితే ఎలా ఉందంటే సార్, అది మనకి ఏంటంటే కన్స్ట్రక్షన్ చేస్తున్నవాడు ఎప్పటికప్పుడు డెబ్రిస్ తీసుకెళ్ళిపోయేవాడు, ఏదైనా స్పాట్ దొరికితే దగ్గర అక్కడ వేసేస్తున్నారు సార్. అది పనికొచ్చే డెబ్రిస్ అయితే కొంతమంది ఫిల్లింగ్కి అది రోడ్ల మీద కట్టుకోవడానికి వాడుతా ఉన్నాడు సార్ వాడు.
పక్కన పెడతారు,
ఇటువంటిది ఏమి కాకుండా వాడు పట్టుకెళ్ళలేకపోతున్నాడు. మనకి ఏదైనా అంటే మనకి యూజర్ ఛార్జీలు కడితే మనం తీసుకెళ్ళిపోయేలాగానే కూడా పెడుతున్నాం సార్.
వదిలేస్తున్నారు.
అది పెడుతున్నారు చూడండి, అది ఎవరు పట్టుకుంటారు తీసుకెళ్ళి వెళ్తాడంటే అది ముందేస్తున్నారు.
డీసిల్టింగ్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రస్తుతం డీసిల్టింగ్ ఎక్సలెంట్గా మెయిన్ రోడ్స్లో జరుగుతుందండి. ఇంటర్నల్ రోడ్స్లో డీసిల్టింగ్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే డ్రైన్లోంచి తీసి పక్కన వేస్తున్నారండి. వాళ్ళు అడిగితే అది డ్రై అయిన తర్వాత మేము తీసుకెళ్తాం అంటున్నారు. వర్షాకాలం డ్రై అయ్యేది లేదు, మళ్ళీ అది డ్రైన్లోకి వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళకి ఏమన్నా మూవ్ చేసే వెహికల్స్ ఉంటాయి కదా, వీల్స్ ఉండే వెహికల్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెంటనే దాన్ని తీసుకెళ్ళిపోయే అవకాశం ఉంటుందేమో, అదొకటి. రెండోది, ఇల్లు కట్టేసుకున్నాం, మేము సిక్స్త్ వార్డు తీసుకున్నాం ఎన్టీఆర్ కాలనీ. ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఏం చేస్తారంటే డ్రైనేజీ వాళ్ళ ఇష్టం వచ్చిన లెవెల్లో పెట్టుకుంటున్నారు. ఒకడు మా మీద పోట్లాడారు, మీరు ఏదో వస్తున్నారు వెళ్తున్నారు, ఏదో తీస్తున్నారు, తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది, రోడ్డు మీదకి నీళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు. ఇది మేము పరిశీలించాం, అసలు నీళ్ళు ఎక్కడ చూపించని వెళ్ళాము మేము. సో పక్కన ఉన్న డ్రైన్ ఏమో కొంచెం డౌన్లో ఉంది, వాటర్ అటు నుంచే రావాలి, ఇదేమో హైట్లో ఉంది, నీళ్ళు ఎలా వస్తే రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఈ సిస్టమ్ని ఏమన్నా మనం ఫోర్స్ ఉపయోగించి కొంచెం కరెక్ట్ చేయగలిగితే మనం చేసే అవేర్నెస్ ప్రోగ్రామ్ కొంచెం ముందుకెళ్తుందని నా ఉద్దేశం అండి. తర్వాత
గుడివాడ గుడివాడ కిందకు ఉంది సార్, ట్రైన్స్ పై.
రెండోది, ఈ కట్ చేసినటువంటి కొమ్మలు బ్రాంచెస్ అన్నీ రోడ్డు మీదే ఉంటున్నాయండి నాలుగైదు రోజుల నుంచి. ఆ రోజు మేము వెహికల్ గురించి కూడా చాలా అడిగాము, ఇంకెక్కడో ఉన్నాయండి, మేము రేపు పెడతాము ఎల్లుండి పెడతాము అన్నారు. ఏమన్నా వెహికల్స్ని కొంచెం ఎక్కువ పెంచగలిగితే ఇది ఇంకొంచెం తొందరగా స్పీడ్గా జరుగుతుంది. తర్వాత మనం చేసే పని కూడా అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఏదో మేము వెళ్ళాము అవేర్నెస్ చేస్తున్నాం అంటే చేస్తున్నాం, వాళ్ళందరికీ చెప్తున్నాం, వాళ్ళందరూ సరే అంటున్నారు. డస్ట్బిన్లు వాళ్ళు మా ముందే వాళ్ళతోటి డస్ట్బిన్లు పెట్టిస్తున్నాం, ఆ డస్ట్బిన్లో ఉన్నటువంటి చెత్త అందులో వేయిస్తున్నాం, ఆ చుట్టుపక్కల ఉన్నాయని టీ బంక్స్ కానీ ఇంకెక్కడన్నా కానీ ఎక్కడన్నా కానీ.
డస్ట్బిన్లు ఉన్నాయి ఇంకా
ఏమండి
ఇక్కడ ఇంట్లోనా లేక బయట?
ఉన్నాయండి బయటే సార్, రోడ్డు మీద సార్.
ఇంట్లో డస్ట్బిన్లు ఉన్నాయి.
ఇంకోటండి, మేజర్ హర్డిల్ ఒకటి ఎంక్రోచ్మెంట్ అండి. ఇందాక మీరు చెప్పారు చెత్త అంతా కూడా రో డ్రైనేజ్ పక్కన పెడుతున్నారని. డ్రైనేజ్ పక్కనే కాదండి, రోడ్డు ముందు దరిదాపు వాళ్ళకు పది పదిహేను అడుగులు ఆక్యుపై చేసి వాళ్ళ లోపల వాళ్ళ ఇంటికి సంబంధించిన సామాన్ అంతా బయట పెట్టుకుంటున్నారు. అది కూడా కొంచెం మనం చేయగలిగితే కొంచెం క్లీన్లీనెస్ పెరుగుతుందండి. These are all my suggestions.
చాలా ఎలక్షన్ ముందు కూడా చాలాసార్లు మాట్లాడాను ఇది. ఇంకా ఎప్పుడు నా చిన్నప్పుడు ప్రాసెస్ అది, నేను లాగు వేసుకుని స్కూల్కి వెళ్ళేటప్పుడు చూసే ప్రాసెస్ అది. చెత్త అంతా తీసి పక్కన వేసి దాంట్లో అదంతా ఎండిన తర్వాత తీసుకెళ్తాం అనేది అది అది ఇంకా ఫాలో అవుతున్నారు. దాంట్లో నుంచి అది అది నిజంగానే దారుణం. నిజంగానే దానికి మనకి ఎక్విప్మెంట్ కావాలి. మీరు వెళ్ళేవాళ్ళు మస్ట్గా అట్లీస్ట్ వార్డులోనూ వాటి చివర అయిపోయేదాకాను దాంట్లో వేసేసుకుని ఒక ఎప్పటికప్పుడే పంపించగలిగే ఏర్పాటు చేయగలిగితే the best possible thing. ఇది ఇది అయిపోయిన తర్వాత మీరు చెప్పినట్టు హైట్ డిఫరెన్సెస్ మరీ ఎక్కువ లేవు. నేను చూస్తాను కదా, చాలా చోట్ల చూశాను, చాలా రోడ్లు తిరిగాను, ప్రతి ఊరు తిరిగాను కాబట్టి అన్ని చోట్ల అదే ప్రాబ్లం కాదు, కొన్ని చోట్ల ఉండొచ్చు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటారు, కానీ అది మేజర్ ప్రాబ్లం అయితే కాదు. అది సెకండ్ థింగ్, మనకి ఈ ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఇల్లు చేసేవాళ్ళు చేసే మెస్ is big one డెఫినెట్గా. నాకు దాంట్లో మనకి నిజంగా కలెక్ట్ చేస్తారా, మన దగ్గర నుంచి పర్మిషన్ ఉందా, పర్మిషన్ లేకపోతే ఏంటి, ఎలా ఉందనేది ఒకసారి మీరు కూడా గమనించుకోవచ్చు. ఓకే, పర్మిషన్ అనేది మస్ట్. మీకు మీరు ఇది ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, గోడ కట్టుకోవాలన్నా, రోడ్డు మీద ఏమైనా పెట్టుకోవాలి అంటే పర్మిషన్ మస్ట్.